అతడు తృణీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వల్ల విసర్జించబడిన వాడును, వ్యాధి వ్యసనకాంతుడుగాను, వ్యాధిని అనుభవించు వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడిగాను, తృణీకరించబడిన వాడిగా, ఎన్నిక లేకపోయిన వాడిగా జరిగింది. చూడండి, అసలు ఇవన్నీ ఎవరికి, అసలు ఎవరు ఇవన్నీ అనుభవించవలసింది? మనం అండి ఇవన్నీ అనుభవించవలసింది. కానీ మనకు బదులుగా ఆయన అనుభవిస్తున్నాడు. ఒక్క అవమానం వస్తేనే మనం తట్టుకోలేము. చాలాసార్లు ఎవరైనా మన అవమానపరిస్తే అది మనసులు పెట్టుకొని కుమ్లి కుమ్లి ఏడుస్తాం. వాళ్ళు మనల్ని ఇంతగా అవమానపరిచారే, నేను ఎంత బాగున్నా వాళ్ళతో, వాళ్ళు నన్ను ఎందుకు ఇంత అవమానపరిచారు, ఎందుకు ఇలా దూషిస్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని మనం మనసులో పెట్టుకొని కుమ్లి కుమ్లి ఏడుస్తూ ఉంటాం. అయితే ప్రభు చూడండి, నీకోసం నా కోసము మనకు రావాల్సినటువంటి ఆ శిక్ష అంతా కూడా మరి ఆయన అవమానపరచబడుతున్నాడు. ఆయనను అవమానపరుస్తున్నారు. నువ్వు దేవునివి, దేవుని కుమారునివి కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని అవమానపరుస్తూ ఉన్నారు. చూడండి ప్రియ సహోదరులారా, సహోదరులారా, ఆయన అనుకుంటే మరి ఆ సిలువ నుంచి దిగి రాలేడా? దిగి రాగలుగుతాడు. ఆయన అనుకుంటే, తండ్రి అనుకుంటే చాలా మంది సైన్యాన్ని, సమూహాన్ని పంపించేటటువంటి శక్తి తండ్రికి ఉంది. ప్రభు అనుకుంటే ఆ సిలువ నుంచి దిగి వచ్చేటటువంటి శక్తి ప్రభువుకుంది. ఆయనను ఆ సిలువలో ఆయన బలి కావడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే నువ్వు నేను పాప పరిహార్థ బలి కావాలా, సమాధాన బలి కావాలా, మరి మళ్ళీ ఇంకా అన్ని బలులు కావాలంటే ఖచ్చితంగా ఆయన ఆ సిలువలో బలి అర్పణ కావాల్సిందే. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు చాలా మార్లు మనతో మాట్లాడుతూ ఉంటారు. మనం చేసిన ప్రతి పాపానికి నేను నీ కోసము వెల చెల్లించాను, నేను నీ కోసము సాక్రిఫైస్ చేశాను, నేను నీ కోసము మరణం నొందాను. నువ్వు ఈ పాపంలో పడొద్దు, నువ్వు పాపం నుంచి విడుదల పొందుకోవాలా, నీ పాపము నిన్ను పట్టిస్తుంది. కాబట్టి ప్రభు ఎన్నో మార్లు ఇలా మాట్లాడినప్పుడు కూడా ఆయన మాటలను మనం పట్టించుకోకుండా జీవిస్తున్నామేమో. ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. ఓ రోజంట ఒక అడవిలో ఒక వ్యక్తి ఉండేవాడంట. ఆ అడవిలో వ్యక్తి ఏం చేసేవాడంటే, ఆయన దొంగ. ఆ దొంగ ఏం చేస్తున్నాడంటే, ఎవరెవరైతే ఆ అడవిలోంచి ప్రయాణం చేస్తుంటే వాళ్ళందరినీ చంపి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని నగల్ని దోచుకునేవాడు. దోచుకుంటూ తన భార్య బిడ్డల్ని పోషించుకుంటూ ఉన్నాడండి. భార్య బిడ్డల్ని పోషించుకోవాలంటే అదొక మార్గం కాదు. కానీ ఈయన ఎన్నుకున్న మార్గం ఏంటంటే పాపపు మార్గాన్ని ఎన్నుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆ అడవిలో ఎవరైతే వస్తూ ఉన్నారో పోతున్నారో వాళ్ళ డబ్బులు వాళ్ళ నగల్ని అంతా కూడా దోచుకుంటున్నాడు. దోచుకుంటూ పిల్లలని భార్యని పోషిస్తూ సుఖపెడుతూ సంతోషంగా ఉంటూ ఉన్నాడు. ఓ రోజు మరి ఒక యవ్వనంగా మరి వివాహమైనటువంటి జంట ప్రయాణమై వెళ్తూ ఉంటే ఏం చేస్తున్నాడంటే, ఆ జంటని చంపి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారు నగలు అంతా కూడా దోపిడీ చేసుకొని తీసుకొని పోయాడు. ఇంట్లో అందరికిచ్చి సంతోషపడుతూ ఉన్నాడు. సంతోషంగా వాళ్ళని సంతోషపరిచి తిరిగి మళ్ళీ అడవిలో కాసుకొని ఉన్నాడు. ఇంకెవరన్నా వస్తారేమో వస్తారేమో అని కాసుకున్నప్పుడు ఒక చిన్న స్వరం ఆయనతో మాట్లాడుతుంది, నీ పాప భారము ఎవరు తీరుస్తారు? నువ్వు చేసే ఈ పాపానికి అంతం ఏమవుతుంది? నీ జీవితము ఎలా అన్నటువంటి ఆ మాటలు వినబడుతూ ఉన్నాయి ఆయనకు. వినబడగానే అసలు ఎవరున్నారు ఇక్కడ అడవిలో, నేను తప్ప ఇక్కడ ఎవరు లేరే అని చెప్పి అంతా వెతుకుతున్నాడు, అంతా వెతుకుతూ తిరుగుతున్నాడు. కానీ అక్కడ ఎవరు కనపడతలేరు. కానీ మళ్ళీ వచ్చి అక్కడ కూర్చోగానే మళ్ళీ అదే స్వరం వినిపిస్తుంది, నీ పాప భారం ఎవరు మోస్తారు? నువ్వు చేసినటువంటి హత్యలు, నువ్వు చేసినటువంటి ఆ పాపమైనటువంటి అది ఎవరు మోస్తారు? నీకు శిక్ష వస్తుంది కదా, నువ్వు శిక్షించబడి చనిపోతావు, నువ్వు నరకానికి నరకపాలవుతావు అన్నటువంటి మాట వినబడుతుంది. వెంటనే అనుకున్నాడు, ఇంటికి వెళ్ళి నేను అడుగుతాను, నా భార్యను నా బిడ్డలను అడుగుతాను, నా భార్యతో మాట్లాడతాను, కొంచెము నాలో ఉన్న పాపాన్ని తీసుకోమని అడుగుతాను, అప్పుడు కొంచెం తగ్గిపోతుంది కాబట్టి నాకు శిక్ష తక్కువ పడుతుంది కాబట్టి నేను నా భార్యను అడుగుతానని చెప్పి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భార్యతో మాట్లాడుతూ అంటున్నాడు, ఏమనంటే, చూడు నేను మీకోసమే కదా నేను ఈ హత్యలు దొంగతనాలు చేశాను, దయచేసి మరి నాకు నా పాపంలోంచి కొంత నువ్వు తీసుకోగలుగుతావా అని అడిగాడండి. అప్పుడు ఆమె అంటుంది, అమ్మో నేను చేసిన పాపాలే నాకు ఎక్కువగా ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు నీ పాపం కూడా నేను తీసుకొని ఆ పాప శాపాన్ని నేను అనుభవించలేను అని చెప్పిందండి. మళ్ళా పిల్లల దగ్గరికి పోయి ఒకసారి పరీక్షిద్దాం పిల్లల్ని, పిల్లలు ఏమంటారో చూద్దాం, అయినా తల్లిదండ్రులుగా పిల్లల పైన శాపము పాపం మోపాలని ఇష్టపడం, కానీ ఒక మాట అడుగుదామని పిల్లల దగ్గరికి వెళ్తే, డాడీ మేము మా పాపాలే మాకెక్కున్నాయి, నీ పాపం మేము ఎక్కడ భరిస్తామని చెప్పి మాట్లాడినప్పుడు ఆయన చాలా కుమిలిపోయి కృషించిపోయి బాధపడుతూ వెళ్తున్నాడు. నేను ఎంత తప్పు చేశాను, నాకు ఎవ్వరు కూడా ఇట్లా రిమైండ్ చేయలేదే, మరి ఈ వ్యక్తి ఎవరు, నన్ను అడవిలో ఎందుకు పలకరిస్తున్నాడు, మరి ఒకసారి ఆయననే పోయి అడుగుతాను అని చెప్పి అడవికి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. ఏమనంటే, నాతో మాట్లాడిన స్వరమా ఎవరు మీరు అని అడుగుతున్నాడు. ఆ స్వరం మళ్ళా ఆయనతో మాట్లాడుతుంది, నీ పాపము నీ శాపము ఎట్లా పోతుంది, నీ పాప శాపాన్ని ఎలా తొలగించుకుంటావు అనంటే ఆయన అంటున్నాడు, నా పాప శాపం పోవాలంటే నేనేం చేయాలా, నేను ఈ శిక్ష నుంచి తప్పించబడాలంటే నేనేం చేయాలా, ఏం చేయాలో నాకు చెప్పవా, నువ్వు ఇన్ని చెప్పావు కదా, దీనికి కూడా ఒక సొల్యూషన్ నాకు దయచేయవా అనంటే, మరి నా పాప శాపాలు తీసుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, మరి ఎవరైనా తీసుకోగలుగుతారా అనని ఆ స్వరంతో మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాడు. వెంటనే ఆ స్వరం అంటుంది, అవును ఒక వ్యక్తి ఉన్నారు, నీ పాపాన్ని నీ శాపాన్ని మరి మోసేటటువంటి, నీ పాప శాపాన్ని నుంచి విడుదల ఇచ్చేటటువంటి వ్యక్తి ఒకరున్నారు, ఆయనే మాత్రమే ఇది చేయగలుగుతారు. అంటే ఆయన ఎవరు, ఆయనను నేను చూడగలుగుతానా, ఆయన నాతో మాట్లాడగలుగుతాడా, నన్ను క్షమించగలుగుతాడా, నన్ను ప్రేమించగలుగుతాడా, నేను ఇంత నీచునిగా ఉన్నాను కదా, ఇంత హత్యలు చేస్తూ మరి ఇంత తప్పుగా ప్రవర్తించాను కదా, మరి నన్ను క్షమిస్తాడా అనని అడుగుతూ ఉన్నాడు. ఆయన క్షమించడమే కాదు, నేను చాలా అధికంగా ప్రేమిస్తున్నాడు. అయితే నువ్వు పాపశాపం నుంచి విడుదల పొందుకోవాలంటే నీకు ఆయన తప్ప వేరే మార్గము లేదు అని చెప్పాడండి. మరి ఆయన ఎవరు అని అనగానే ఆయన చెప్తూ మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీ పాప శాపాలు పోవాలంటే ఒక నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్ప నీ పాపశాపాలు ఎవ్వరూ తీయలేరు. ఒక యేసు ప్రభు మాత్రమే మరి నిన్ను నీ పాపాలన్నింటినీ భరించి నీకు విడుదల ఇవ్వగలుగుతాడు. ఇంకెవ్వరు విడుదల ఇవ్వలేరు. నీ పాపము నీ శాపం పోవాలంటే కేవలం యేసు ద్వారానే. నీ పాప శాపం పోవాలంటే యేసే చేయగలుగుతాడని చెప్పినప్పుడు వెంటనే అక్కడ మోకరించి పడిపోయిందండి. ఇట్లా చచ్చిన వాళ్ళగా పడిపోయి, యేసు ప్రభువా, నజరేయుడైన యేసు ప్రభువా, నాకు తెలియక నేను ఈ పాపాలు చేశాను, నాకు తెలియక నా ఈ శాపాలన్నీ మోస్తున్నాను, నాకు తెలియక చేశాను ప్రభువా, కొన్ని తెలిసి చేశాను ప్రభువా అని పశ్చాత్తాపమైన హృదయంతో ప్రార్థన చేసిన వెంటనే యేసు ప్రభుల వారు వెలుగు రూపంలో ఆయనను దర్శించి ఆయన మనసును మార్చి ఆయనను మరి పూర్తిగా రక్షించుకొని ఆయన వైపు త్రిప్పుకున్నాడండి. హల్లెలూయా. అంతటి ప్రేమామయుడండి మన ప్రేమ గల దేవుడు. మరి ఆయనను మనం అర్థం చేసుకోలేకపోతున్నామేమో. ఒక్కసారి మనం మనం పరిశీలించు.